హాయ్ అందరికీ. ఇప్పుడు మనం గణేశుడికి గరిక అంటే ఎందుకంత ఇష్టమో తెలుసుకుందాం. దానికంటే ముందు నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దూర్వా అంటే గడ్డిపోచ అని అర్థం. రెండు పోచలున్న దూర్వారాన్ని గణపతికి సమర్పిస్తుంటాం. పూర్వకాలం అనలాసూరుడు అనే రాక్షసుడు ఉండేవాడు. లోకాలను పీడించేవాడు. ఆ రాక్షసుడి బాధలు భరించలేక దేవతలంతా వెళ్ళి గణపతితో మొరపెట్టుకుంటారు. అప్పుడు వినాయకుడు అనలాసూరుణ్ణి అమాంతం మింగేశాడు. అనలం అంటే అగ్ని. ఆ అనలాసూరుణ్ణి మింగడంతో వినాయకుడు భరించలేని వేడితో బాధపడసాగాడు. స్వామికి కలిగిన వేడిని తగ్గించడానికి దేవతలు రకరకాల ప్రయత్నాలు చేశారు. పద్మాలను సమర్పించారు, పుష్పార్చనలు చేశారు. ఏకంగా చంద్రుణ్ణి తీసుకొచ్చి గణపతి శిరస్సుపై ఉంచారు. అయినా గణపతి వేడి తగ్గలేదు. చివరికి పరమశివుడు గరికను తీసుకొని వినాయకుడి శిరస్సుపై ఉంచాడు. దాంతో గణపయ్య తాపం తగ్గింది. గడ్డిపోచను అందరూ తేలిగ్గా తీసుకుంటారు. కానీ సృష్టిలో ఏది తక్కువ కాదని చెబుతూ స్వామి గరికను ఇష్టంగా స్వీకరిస్తాడని అంటారు. అందుకే గరికతో గణపతిని ఆరాధిస్తే స్వామి ప్రసన్నుడై శీఘ్ర ఫలితం ఇస్తాడని అంటారు. నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.